దృఢ సంకల్పానికి ఓ గీటురాయి. డిజిటల్ ల్యాండ్ గవర్నెన్స్ లో కొత్త శకం ఈ భూభారతి.
ముఖ్య నందిని, పాల సత్యం రెడ్డి, తర్వాత రామారావు పల్లె. తర్వాత కళ్యాణలక్ష్మి చెక్కులు ఉన్నాయా? భూపత్పూర్ మా చెప్తా. బనావత్ రేణుక ముందుకు రావాలి. కళ్యాణలక్ష్మి చెక్కు. సీనన్న, జరీనా బేగం, మైతాపూర్ గ్రామస్తులు.
లబ్ధిదారులకు ఇవ్వండి.
పేర్లు పిలుస్తారు కదా, ఎందుకు నిలబడతారు?
భూమయ్య.
చట్టంలో చట్టంలోనే ప్రొవిజన్ పెట్టుకోవడం జరిగింది. ఏదైతే ఇరవై ఇరవై సంవత్సరంలో మనకు వచ్చిన సుమారుగా పదిన్నర అప్లికేషన్లు స్టేట్ అంతా ఉన్నాయో అవన్నీ కూడా మీ సేవ ద్వారా వచ్చాయి కాబట్టి ఆన్లైన్లో డేటా అంతా భద్రంగా ఉంది. అవన్నింటినీ కూడా మనకి సుమారుగా పది లక్షల అప్లికేషన్లు నెల రోజుల్లోనే సాదాబైన రెగ్యులరైజేషన్ కోసం తీసుకోవడం జరిగింది. కాకపోతే అప్పట్లో ధరణి చట్టం వచ్చినప్పుడు ధరణి చట్టంలో రెగ్యులరైజేషన్ చేసుకోవచ్చు అనే ప్రొవిజన్ పెట్టకపోవడం వల్ల హైకోర్టు ప్రశ్నించినప్పుడు మేము ఏ ప్రొవిజన్ కాక, దానికి మ్యూటేషన్స్ కాక రికార్డుల్లో ఒకరు ఉంటారు, కాస్తులో ఒకరు ఉంటారు. అప్పటి ప్రభుత్వం ఇరవై ఇరవై సంవత్సరంలో కూడా అప్లికేషన్.
కళ్యాణ లక్ష్మి మరియు ముఖ్యమంత్రి సాయం చెక్లు ఇస్తాయి. ఒకటేసారి పిలిచినప్పుడు కళ్యాణ లక్ష్మి ముఖ్యమంత్రి ఇద్దాం, తర్వాత తొందరపడకూడదు, కొంత భోజనం అరేంజ్ చేసినా ఉండి భోజనం చేయండి, నేను కూడా మీతో భోజనం చేస్తాను, ఉండాల్సిందిగా కోరుతున్నాను. ప్రవేశపెట్టిన సందర్భంలో మీ అందరి అభిమానంతో సహకారంతో ఎమ్మెల్యేని ఈ చట్టం చేసినట్లు నాకు కూడా అవకాశం ఇచ్చినందుకు మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. మొన్న కూడా మీటింగ్లో చెప్పినా, ఈరోజు కూడా మళ్ళీ చెప్తా ఉన్నా. మరి ఇంతకుముందు చెప్పినట్టు ఇందులో ఒక మంచి అవకాశం ఉంది. రెండంచెల అప్పీల్ వ్యవస్థ అంటే తహసీల్దార్ గారు చేసిన తర్వాత ఏదైనా అబ్జెక్షన్ ఉంటే ఆర్డీఓ గారికి అప్లై చేసుకోవచ్చు, తర్వాత కలెక్టర్ గారు చేసుకోవచ్చు, ఇంకా కాకపోతే ల్యాండ్ ట్రిబ్యునల్ కానీ కోర్టులు అవన్నీ ఉంటాయి. నేను కోరేది ఏంటంటే ఇక్కడ గౌరవ తహసీల్దార్ గారిని, మిగతా రెవెన్యూ సిబ్బందిని అంత దూరం పోనీయద్దు. మన విఆర్ఓలో మంచిగా చేయాలి, తహసీల్దార్ గారే మంచిగా చేసి ఎంక్వైరీ చేసి చేయాలి. గతంలో చేసినాక నలభై రోజులు మ్యూటేషన్ కోసం గ్రామ పంచాయతీలో అక్కడ అప్పుడు పెడదు, అది లేకుండా పోయినసారి. ఈసారి అది వచ్చింది వెసులుబాటు. అప్పుడు రెండు పాస్బుక్లు ఇస్తారు, కానీ ఇప్పుడు ఒకటే దాంట్లో చేస్తున్నారు కూడా తహసీల్దార్ గారు. అప్పుడు ఏమైతుంటే ఒకటి ఇచ్చి రిజిస్ట్రేషన్ తప్పుతుండే. కొంతమంది మంచి మంచి చదువుకున్న వాళ్ళు, డాక్టర్లు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, పెద్ద భూముల గురించి అవగాహన లేని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుని ఇక అయిపోయింది అనుకుంటారు కదా ఇంట్లో వాళ్ళు. కానీ అసలు మ్యూటేషన్ కాకపో, మ్యూటేషన్ వస్తేనే ఓనర్షిప్ వచ్చినట్టు. ఆ విషయం కూడా తెలియని చాలా మంది నా దగ్గర వాళ్ళు ఉన్నారు, చాలా మంది మ్యూటేషన్ చేసుకోవాలనుకున్నారు. సో ఆ రకంగా ఒకటే పాస్బుక్ ఇస్తా ఉన్నది, రెండు అయిన తర్వాతనే రిజిస్ట్రేషన్ జరుగుతుంది. ఈ రకంగా ఎన్నో వెసులుబాటు చేసింది. అది తప్పకుండా తహసీల్దార్ గారి లెవెల్లోనే, ఎందుకంటే గ్రామ స్థాయి అధికారులందరూ కూడా వారి చేతులు ఉంటారు కాబట్టి, రేపటి నాడు విఆర్ఓ వ్యవస్థ కూడా వస్తుంది కాబట్టి సో తహసీల్దార్ గారి లెవెల్లోనే చాలా పకడ్బందీగా మంచిగా జరిగితే బాగుంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తూ, మా రైతులందరి రైతు నాయకుల పక్షాన కూడా భావిస్తూ మరి చాలా విషయాలు కూలంకషంగా చర్చిస్తూ ఉన్నారు. రెగ్యులర్గా దాన్ని అప్డేట్ చేసుకుంటా ఉన్నారు. కొన్ని రోజులు దాదాపు ఒక సంవత్సరం సంవత్సరం వరకు కూడా ఎలాంటి మాడ్యూల్స్ కూడా లేకుండా కలెక్టర్లు కానీ ఆర్డీఓలకు కానీ చేంజ్ చేయకుండా తర్వాత ఒక సంవత్సరం తర్వాత కొన్ని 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 మాడ్యూల్స్ కలెక్టర్లకు అధికారాలు ఇచ్చారు. దానివల్ల చాలామంది చాలా రకాలుగా సఫర్ అవ్వడం జరిగింది. రెండవది, ఇంతకుముందు చాలా డీటెయిల్గా మా అధికారులు గౌరవ కలెక్టర్ గారు చెప్పారు. అన్నిటికంటే పెద్ద ఇబ్బంది ఏమిటంటే, ఇంట్లో పెద్ద మనిషి ఉంటే వాళ్ళు ముగ్గురు నలుగురు అన్నదమ్ములు ఉంటే ఒక్కడు మెల్లగా చేయించుకుంటే కదా ఆ ఇంట్లో మిగిలిన ముగ్గురు కోర్టు చుట్టూ తిరుగుడే. వచ్చి తహసీల్దార్ అడిగినా, ఆర్డీఓ అడిగినా, కలెక్టర్ అడిగినా ఏం చేసే పరిస్థితి లేదు. ఇది ప్రాక్టికల్గా నేను చూశాను ఒక ఊళ్ళో. దాంట్లో అన్న చేయించుకున్నాడు, తమ్ముడు వచ్చాడు, కోపంతో ముసలిదాన్ని కాలు కొట్టి అది కేసు నడుస్తుంది ఇప్పటికి. అంటే ఈ రకంగా దాంట్లో కొంత లోపం ఉంది. అంటే వాస్తవానికి అప్పుడున్న ప్రభుత్వం ల్యాండ్ రివ్యూ చేసి ఆ ల్యాండ్ రికార్డ్ సపరేషన్ దాంట్లో అప్పుడే చాలా బాగా జరుగుతాయని చెప్పి ఆలోచన చేసేది. రకరకాల కారణాలు మనందరం కూడా చూసినాం. తర్వాత పాస్బుక్లు చూస్తే అన్నింటిలో కూడా ఇంతకుముందు వక్తలు చెప్పినట్టు ఏది చూసినా అనువంశికం అని పడుతుంది. అంటే మనకు వంశపరంపర్యంగా వచ్చింది. మొన్న అన్నీ కూడా అదే కొట్టుకుంటూ పోయారు కంప్యూటర్ ఆపరేటర్. ఇవన్నీ కూడా కొన్ని పొరపాట్లు జరిగినాయి. మరి అటువంటి సందర్భంలో మళ్ళీ చట్టాన్ని మార్చాలని ఆలోచన చేసి మంచి మంచి రైతు నాయకులను, లీగల్ ఎక్స్పర్ట్స్ను వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని ఈ భూభారతి చట్టాన్ని కలెక్టర్ గారు డివిజన్లో ఉన్న అన్నింటిలో కూడా ఆర్డీఓ గారు ప్రతి మండలం పోతాను. నేను మా నియోజకవర్గం వరకు వచ్చేసరికి అన్ని మండలాలు కూడా గౌరవ కలెక్టర్ గారితో ఆర్డీఓ గారితో కలిసి నేను కూడా అటెండ్ అయినా. చాలా పాయింట్స్ నోట్ చేసుకొని చాలా వరకు రిపీట్ అవుతూ ఉంటారు. ఆల్రెడీ ఎన్నో చోట్ల ఉన్న పాయింట్స్ ఉంటారు, ఆల్రెడీ అనుభవంతో ఇప్పటికే తెలుసు. బట్ స్టిల్ అన్ని చేసుకుని ఇప్పుడే ఎప్పుడు మనకు అవన్నీ కూడా పాయింట్స్ ఫార్వర్డ్ చేస్తామని జూన్ రెండు నుంచి ఏదైతే ఇంప్లిమెంట్ కాబోతుందో ఆ లోపల రూల్స్ ఫ్రేమ్ అయ్యేటప్పుడే మనం ఏదైతే మీరు ఇక్కడ సలహా ఇచ్చిన అవన్నీ కూడా ముఖ్యంగా అసైన్ భూముల విషయాలు మన బోర్రపల్లి, తిరునాథపూర్ లాంటి గ్రామాలు కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్న విషయం మనందరికీ తెలుసు. రైతులకు లోన్లు రాక ఇవన్నీ కూడా కాబట్టి అవన్నీ కూడా మన బీర్పూర్ మండలం కూడా కొన్ని సమస్యలు చెప్పాను, ఇవన్నీ కూడా చేస్తానని భావిస్తా ఉన్నా. మరి తహసీల్దార్ల వరకు ఇవన్నీ బాగానే జరుగుతున్నాయి. గౌరవ కలెక్టర్ గారు ఉన్నారు కాబట్టి ఒక చిన్న విషయం ఏంటంటే, మరి సబ్ రిజిస్ట్రార్ లెవెల్లో ఏమైతుంది సార్ అంటే ఎకరం రెండు ఎకరాలు అమ్మినప్పుడు వాటిని ఇరవై గుంటలు పద్దెనిమిది గుంటలు రిజిస్ట్రేషన్ చేసి లేఅవుట్ లేకుండా ప్లాట్లు పెట్టి కట్టడం వల్ల ముఖ్యంగా సబర్బన్ ఏరియాలలో చాలా ఇబ్బంది జరుగుతారు. దాంట్లో కానీ టీపీఓ గారు కానీ ఎంపీఓస్ కానీ ఏం చేయలేకపోతుంది. ఆ విషయంలో కూడా కొంత ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిందిగా కూడా నేను ఈ సందర్భంలో ఈ భూభారతి చట్టం కాకపోయినా జిల్లా పాలనాధికారి గారు కాబట్టి వారికి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ ప్రాంతంలో కొన్ని కొద్ది కొద్ది నీటి సమస్యలు లేని చెప్పి చెప్పారు సార్, ఇటుకల అక్కడ ఇక్కడ ఇవన్నీ కూడా నేను తమ దృష్టికి రాతపూర్వకంగా ఇస్తా. అట్లే జగన్నాథ్ సెంటర్ చాలా సంవత్సరాల నుంచి ఉంటుంది, మూడు వేల క్వింటాలు వస్తుంది. లాస్ట్ ఇయర్ కూడా డిసిఎంఎస్ ఉండే, ఇప్పుడే ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు కూడా అన్నారు. కానీ సమ్మర్ it has reached Krishnampet. ఇది కృష్ణంపేట మీరు అడగగానే మంజూరు ఇచ్చినందుకు వేదిక ద్వారా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, జగన్నాథపురం పూర్తి ట్రైబల్ విలేజ్, ఐసోలేటెడ్ విలేజ్ వల్ల.
ఇంతకు ముందున్న ధరణి వ్యవస్థలో అపీల్ వ్యవస్థ అనేది లేదు. తహసీల్దార్ లెవెల్లో తప్పు జరిగింది అంటే అది కోర్టుకి వెళ్ళి, సివిల్ కోర్టుకి వెళ్ళి డెసిషన్ తెచ్చుకో తెచ్చుకోవాల్సిందే, దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగేది. బట్ ఇప్పుడు ఏ రికార్డ్ ఆఫ్ రైట్స్ లో ఏ ఇష్యూ ఉన్నా మన తహసీల్దార్ తీసుకున్న డెసిషన్ ఏమైనా ఉందంటే రెండు నుంచి అపీల్ వ్యవస్థలో ఆర్డీఓకి కలెక్టర్ లెవెల్లోకి అపీల్ చేసుకోవచ్చు. అలాగే ఆర్డీఓ లెవెల్లో ఏమైనా అపీల్ డెసిషన్ తీసుకుంటే ఆ కలెక్టర్ లెవెల్లో అండ్ భూ ట్రిబ్యునల్ లెవెల్లో కూడా అపీల్ చేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే ఒకప్పుడు జరిగిన తప్పులన్నీ కూడా మనం కోర్టుకి వెళ్ళండి అని చెప్తా ఉంటుండే. ఇప్పుడు ఏంటంటే కోర్టుకి వెళ్ళకుండా మన రెవెన్యూ రికార్డ్స్ ఏ తప్పులు జరిగినా కూడా మన రెవెన్యూ వ్యవస్థలోనే ప్రాబ్లమ్స్ లో ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకునే విధానం కూడా పెట్టుకోవడం జరిగింది. దీనివల్ల మనకి కోర్టులు వెళ్ళి లాయర్ డబ్బులు వాయిదాల చుట్టూ తిరిగే ప్రెషర్స్ రా రైతులు టైం మనం సేవ్ చేయగలిగాం. అండ్ మన దగ్గర రికార్డ్స్ ఉంటాయి, మనమే డిపార్ట్మెంట్ రెవెన్యూ రికార్డ్స్ మెయింటైన్ చేసాం కాబట్టి డెసిషన్ కూడా ఫాస్ట్గా తీసుకునే సదుపాయాలు కూడా మనం కల్పించుకున్నాం. అండ్ ఇవన్నీ కూడా జరిగిన తర్వాత కూడా మాకు అన్యాయం జరిగింది, ఏ లెవెల్లో రెవెన్యూ రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా మాకు అన్యాయం జరిగింది అనుకుని కోర్టుకి వెళ్ళాలనుకుంటే చాలా మంది పేద రైతులు కోర్టుకి వెళ్ళాలి, లాయర్ చుట్టూ తిరగాలంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి గవర్నమెంట్ చట్టంలోనే ఇన్బిల్ట్ గా కూడా లీగల్ హెల్ప్ కోసం కూడా పెట్టుకోవడం జరిగింది. గవర్నమెంట్ కొంతమంది లీగల్ ఎక్స్పర్ట్స్ హైర్ చేసుకుని కొన్ని జిల్లాల్లో పెట్టడం జరుగుతుంది. మనం వాళ్ళ దగ్గరికి ఒక పేద రైతులు ఎవరైనా వెళ్తే వాళ్ళే పిటిషన్ ఫైల్ చేయడం కానీ, పిటిషన్ డ్రాఫ్ట్ చేయడం కానీ, లీగల్ సపోర్ట్, లీగల్ హెల్ప్ చేయడం కూడా మనం మనలోనే చేస్తాం. సో దీనివల్ల ఏంటంటే లీగల్ సపోర్ట్ కూడా మనం రైతులకు ఫ్రీగా ఇవ్వబోతా ఉన్నాం. భారతదేశంలో ఏ చట్టంలో ఇలాంటి ప్రొవిజన్స్ కూడా లేవు, బట్ అటువంటి ప్రొవిజన్స్ కూడా మనం పెట్టుకోవడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనం భూభారతి చట్టంలో తీసుకొచ్చి జూన్ రెండు నుంచి ఇంప్లిమెంట్ చేయబోతా ఉన్నాం. ఆల్రెడీ స్టేట్ లో నాలుగు మండల్స్ ఇంప్లిమెంట్ అవుతుంది. మనం ఏదైతే సక్సెషన్ మోడల్లో ప్రాబ్లమ్స్ అయితే చూసామో, ఒక ఊర్లో ఇద్దరు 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 ముగ్గురు పిల్లలు ఉంటారు, ఒకటి లోకల్లో ఉంటాడు, ఇంకొకటి అమెరికా ఆస్ట్రేలియాలో ఉంటాడు. లోకల్లో ఉన్నవాడిని ఒక్కరినే కొడుకున్న సర్టిఫికేట్ తీసుకొచ్చి సక్సెషన్ మోడల్లో మొత్తం ల్యాండ్ అంతా తల్లిదండ్రుల ల్యాండ్ అంతా నాకే రావాలని సక్సెషన్ మోడల్ అప్లై చేస్తే ఎటువంటి ఎంక్వైరీ చేసే సదుపాయం లేకుండా కూడా మనం చేయాలి, మనం దానికి చేస్తూ ఉండండి సక్సెషన్ లో. దానివల్ల ల్యాండ్ అంతా ఒకరి పేరు మీదకి వెళ్తే వాళ్ళు అమెరికా నుంచి, ఆస్ట్రేలియా నుంచి, దుబాయ్ నుంచి, షార్జా నుంచి ఇక్కడికి వచ్చి ఆర్టీఓ ఆఫీస్లో లేకపోతే కలెక్టర్ ఆఫీస్లో తిరుగుతూ ఉంటున్నారు. అప్పుడు అది కూడా మన చేతులు లేదని చెప్పి వాళ్ళు కోర్టుకి వెళ్ళమని చెప్పి కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటుండే. అటువంటి ప్రాబ్లమ్స్ చాలా మట్టుగా మన ఫ్యామిలీస్ మధ్యలో ఇటువంటి ఎంక్వైరీ లేకపోవడం వల్ల, కొంతమంది దురాశ పోవడం వల్ల ఇలాంటి చాలా తప్పులు సక్సెషన్ మోడల్ తప్పులు జరిగాయి. సో ఇప్పుడు అటువంటి తప్పులు జరగకుండా మనకి ప్రాపర్ గా రెవెన్యూ తెచ్చిన భూభారతి చట్టంలో మనం ప్రాపర్ గా ఎంక్వైరీ చేసిన తర్వాత ఎంక్వైరీ రిపోర్ట్ కి అప్లై చేసిన మోడల్లో వాళ్ళు ఎవరైతే అప్లై చేస్తారో దానికి మ్యాచ్ అయితేనే మనం సక్సెషన్ మోడల్ అప్లై చేయబోతా ఉన్నాం. సో ఒక విలేజ్ వెళ్ళిన తర్వాత ఒక పర్సన్ అప్లై చేసిండు, నాకు మొత్తం నా తల్లిదండ్రులు ల్యాండ్ నాకే రావాలి అప్లై చేసినప్పుడు ఒక్కడే ఉన్నాడా లేకపోతే తల్లిదండ్రులు అక్క చెల్లెళ్ళు ఉన్నారా, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఉన్నారా, వాళ్ళ మధ్య ఒప్పందం ఏమైనా ఉందా, ఒప్పందం ఉంటే ఒప్పంద పత్రాలు ఏమున్నాయి, లేకపోతే ఎలా తీస్తా ఉన్నారు. ప్రాపర్గా ఎంక్వైరీ చేసిన తర్వాత అంతా క్లియర్ అనుకుంటానే మనం సక్సెషన్ చేయబోతా ఉన్నాం. దాన్ని ప్రాపర్గా గ్రౌండ్ లెవెల్లో ఆర్డీఓ లెవెల్ ఎంక్వైరీ అవుతుంది కాబట్టి, ఆర్డీఓ లెవెల్ ఆఫీసర్ ఇచ్చారు కాబట్టి ఆర్డీఓ లెవెల్లో ఎంక్వైరీ అయిన తర్వాత దాన్ని ప్రాపర్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎటువంటి ఇలాంటి ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా మనం అన్ని కూడా సాల్వ్ చేసుకోబోతాం. తర్వాత మనకి ధరణి కానీ లేకపోతే భూభారతి కానీ ఓన్లీ అగ్రికల్చరల్ ల్యాండ్స్ డేటా మన దగ్గర ఉంది. గ్రామానికి సంబంధించి ఆబాదిలో కానీ, గ్రామ కంఠంలో కానీ, లేకపోతే వేరే సంబంధించిన కన్వర్షన్ అయిన ల్యాండ్స్ కానీ అవన్నీ కూడా మన మన దీంట్లో లేవు. సో దానివల్ల మనకి రైతు భరోసా టైంలో కూడా ప్రతిసారి ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. సో ఈ చట్టంలో కూడా ఓన్లీ రెవెన్యూ కాకుండా, ఓన్లీ ఈ అగ్రికల్చరల్ ల్యాండ్స్ కాకుండా నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్స్ అన్నింటినీ కూడా ప్రాపర్గా సర్వే చేసుకుని వాటిని కూడా మనకి ఏదైతే ఆధార్ కార్డులో ప్రతి ల్యాండ్ పార్సల్కి భూధార్ కార్డ్ అనేది ఇవ్వాలి అని ఈ గవర్నమెంట్ ఏదైతే డెసిషన్ తీసుకుందో, ఓన్లీ అగ్రికల్చరల్ ల్యాండ్స్ కి లిమిటెడ్ కాకుండా నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్స్ కానీ, లేకపోతే నాలా కన్వర్షన్ అయిన ల్యాండ్స్ కానీ, లేకపోతే ఇంకేమైనా దీంట్లో ఉన్న అవన్నింటినీ కూడా ప్రాపర్గా ఎంక్వైరీ చేసుకొని ప్రాపర్గా కూడా భూధార్ కార్డ్ అనేది ఇవ్వబోతా ఉన్నారు. దానికి సంబంధించి ప్రాపర్ రికార్డ్ కూడా ఆబాది కానీ గ్రామ కంఠంలో ఉన్నది మనకి ప్రజలు ఎటువంటి రికార్డ్ ఉంటుంది మన గవర్నమెంట్ దగ్గర. ఆ రికార్డ్ కూడా ప్రాపర్ గా కూడా మనం బిల్డ్ చేసుకోబోతా ఉన్నాం. దానివల్ల ప్రాపర్ గా మనకి దానికి సంబంధించిన ల్యాండ్ సంబంధించిన డెసిషన్ ఏమైనా తీసుకోవాలన్నా కూడా అది కూడా మనకి బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్లీ మనం తీసుకొచ్చిన మార్పు కూడా, ఒకప్పుడు ధరణి చట్టంలో పేపర్ టు పేపర్ రిజిస్ట్రేషన్, కాగితాల్లో నేను ఉన్నాను అంటే ఆ ల్యాండ్ కాస్ట్లో ఉన్నా లేకపోయినా, గ్రౌండ్ లెవెల్లో ఏమున్నా, ఏ కాంప్లికేషన్ ఉన్నా కూడా నేను స్లాట్ బుక్ చేసుకుంటే తహసీల్దార్ రిజిస్ట్రేషన్ చేయాల్సిందే అగ్రికల్చరల్ ల్యాండ్ అయితే. సో దానివల్ల గ్రౌండ్ లెవెల్లో చాలా వంద కాంప్లెక్సిటీలు, వంద ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పేపర్ మీద ఒక పర్సన్ ఉంటే చాలు. ఆ పర్సన్ ఫ్రాడ్ అయినా పేపర్ ఫేక్ అయినా కూడా తహసీల్దార్కి అది అడిగే హక్కు కానీ, లేకపోతే కరెక్ట్ చూసుకునే హక్కు కానీ, ఎంక్వైరీ చేసే హక్కు కానీ మన చట్టం కల్పించలేదు పాత చట్టం. దానివల్ల తప్పుడు రిజిస్ట్రేషన్ చాలా మటుకు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా మనం తగ్గించుకోవడం కోసం ఇప్పుడు దానిలో ప్రాపర్ గా ఎంక్వైరీ అయిన తర్వాత మాత్రమే ప్రాపర్ గా రిజిస్ట్రేషన్ కాస్ట్ లెవెల్లో ఉన్న ఎక్కడ రికార్డులు ఎంత ఉన్నారు, కాస్ట్లో ఎంత ఉన్నారు, కాస్ట్లో ఏమున్నాయి, చుట్టుపక్కల రైతుల ఎంక్వైరీలు ఏమైతా ఉన్నాయి, అదంతా అయ్యి మ్యాచ్ అయిన తర్వాత మాత్రమే దానికి స్లాట్ బుక్ రిజిస్ట్రేషన్ అవుతా.